అంటరానితనం, వివక్షలపై అలుపెరుగని పోరాటం చేసి అస్తిత్వ ఉద్యమాలకు దశ దిశలను చూపిన స్ఫూర్తి ప్రదాత, భారత రాజ్యాంగ నిర్మాత, భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారని అంబేద్కర్ కోనసీమ జిల్లా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు, కొత్తపేట మాజీ ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగో జయంతి సందర్భంగా రావులపాలెం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం అక్కడి నుంచి కొత్తపేట మండలం బండారుపేట గ్రామంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం బండారిపేట గ్రామంలో చదువుకుంటున్న విద్యార్థులకు, చిన్నారులకు పుస్తకాలు మరియు చాక్లెట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, చిర్ల అభిమానులు పాల్గొన్నారు.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం ద్వారా నేను శాసనసభ్యుని అయి ఉండొచ్చు, అనేక పదవులు పొంది ఉండొచ్చు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే మరి జిల్లా అధ్యక్షులు చాలా మంది ఉంటారు. మామూలు జిల్లాలకు అధ్యక్షులు చేయడం వేరు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కోనసీమ జిల్లాకి అధ్యక్షుడిగా రావడం అనేటువంటిది నా అదృష్టంగా, పూర్వజన్మ సుకృతంగా భావించి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కేవలం ఒక వర్ణానికో ఒక వర్గానికో నాయకుడు కాదు, ఈ యావత్ భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరికి ఆయన దేవుడు అని చెప్పి సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నా. అనేక కులాలు ఉన్నాయి, మతాలు ఉన్నాయి, అనేక కులాలు ఉన్నాయి, మతాలు ఉన్నాయి. మనకు స్వాతంత్రం వచ్చింది. ప్రపంచ దేశాలన్నీ అనుకుంటూ ఉన్నాయి. ఈ భారతదేశంలో స్వాతంత్రం అయితే తెచ్చుకోగలిగారు, కానీ వీళ్ళ వీళ్ళ జుట్లు పట్టు కొట్టుకుంటారు, ఇన్ని కులాలు ఉన్నోళ్ళు ఎలా ఓ తాటి మీద నడుస్తారు అని చెప్పి ప్రపంచ దేశాలన్నీ మనల్ని చూసి హేళన చేసేటువంటి తరుణం. అటువంటి తరుణంలో మరి ప్రపంచ మేధావిగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగం ద్వారా ఒక రాజ్యాంగాన్ని పెట్టి ఇవాళ భారతదేశం అన్ని రంగాల్లో ఇతర దేశాలతో పోటీ పడి ముందుకు నడుస్తుందంటే దానికి వెనకాలన్న మహాశక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం అని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ.